రైట్, ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవ సంబరాలు, దాంతో పాటు సభ వేదిక ప్రాంగణంలో ఉన్నాం. ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా పూర్తి స్థాయిలో ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్న తరుణం కనబడుతుంది. ప్రస్తుతానికి సంబంధించి ఇక్కడ పూర్తిగా కూడా దాదాపుగా మొదట ఐదు లక్షలు అనుకున్నారు, తర్వాత ఏడు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు కూడా దాటిపోయే అవకాశం ఉంది. భారీగా కూడా ప్రజలు వచ్చే అవకాశం ఉండడంతో వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నారు. పక్కన ఒకసారి చూడొచ్చు వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ డ్రెస్సింగ్ కానీ వాళ్ళ క్యాప్ కానీ, ఎందుకంటే వాలంటరీ వ్యవస్థ ఎలా ఉండబోతుంది, వాలంటరీ వ్యవస్థలో వీళ్ళు వాటర్ ఏ విధంగా సర్వ్ చేస్తారు, దాంతోపాటు మజ్జిగ ప్యాకెట్లు అందించడానికి, దాంతోపాటు ఇక్కడికి వచ్చే ప్రజలకు సంబంధించి అంటే గులాబీ సైనికులకు కేసీఆర్ ప్రసంగం కోసం, కేసీఆర్ చూడడానికి, ఈ సభను సక్సెస్ చేయడానికి ఇరవై ఐదు వసంతాల సందర్భంగా పూర్తి స్థాయిలో కూడా వీళ్ళు ఒక వీళ్ళ యొక్క సేవలు అయితే ఉండబోతున్నాయి. పూర్తిగా కూడా వీళ్ళు చేసే పనులు ఏంటి అనేది కూడా ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తిగా కూడా ఎందుకంటే పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వీరి యొక్క సేవలతో పాటుగా పూర్తిగా కూడా ఏమేం చేస్తారు, ఏంటిది ఏంటిది అనేది కూడా ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏమేం చేయబోతున్నారు మీరు అసలు?
మేము ప్రజలు మీటింగ్ వచ్చిన వాళ్ళకి వాటర్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్, పార్కింగ్, వచ్చే వెహికల్స్ ఎటు ఉండాలని చెప్పేసి నూట యాభై మందితో మేము నూట యాభై మందితో వస్తాం.
నూట యాభై మంది అంటే ఏ టైం నుండి ఏ టైం వరకు ఉంటారు మీరు
మేము పొద్దున టెన్ నుంచి నైట్ మీటింగ్ అయిపోయేదాకా ఉండాలని వర్క్.
మీటింగ్ అయిపోయే వరకు? ఎలా అనిపిస్తుంది ఈ వేషధారణ అంటే ఇట్లా?
బా పర్వాలేదు సార్, బాగుంది బాగుంది.
పర్వాలేనా? ఓకే రైట్, చూసారు కదా మొత్తానికి వీళ్ళకి సంబంధించి ఇగో ఈ విధంగా డ్రెస్ కోడ్ ఉంటుంది క్యాప్ కు సంబంధించి. దాంతో పాటు ఇక్కడ ఒకసారి చూడొచ్చు, దానికి సంబంధించిన గుర్తు కూడా ఉంది అక్కడ. ఆ కేసీఆర్ ఫోటోతో పాటు కేటీఆర్ ఇక్కడ ఆ ప్రాతినిధ్యం వహించే ఇన్ఛార్జిగా ఉన్న ఆ ఎవరు మన వినయ్ భాస్కర్ కు సంబంధించిన ఫోటో ఉంటుంది. సో మొత్తానికి డ్రెస్ కోడ్ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు ఇచ్చిందే కదా BRS party BRS party సమకూర్చిన డ్రెస్ కోడ్ ఇది.
BRS party.
ఈ డ్రెస్ కోడ్ తోని వీళ్ళు వాలంటీర్ వ్యవస్థలో సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తి స్థాయిలో కూడా ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతున్న సందర్భంగా ఈ స్టేజ్కి సంబంధించిన అలంకరణ ఎట్లా జరిగింది అనేది కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక్కడ మీరందరూ కూడా చూడొచ్చు, బీఆర్ఎస్ అని వేసేసి దాని తర్వాత పూర్తిగా ట్వంటీ ఫైవ్ అంటే ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతుందంటూ కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో భారీగా కూడా కటౌట్లకు సంబంధించి చూడొచ్చు. ఈ పక్కన కేటీఆర్ గాని ఇటు మన కేసీఆర్ గాని మధ్యలో ప్రజలకు సంబంధించి, దాంతో పాటు అక్కడ ఇరవై ఐదో వసంతంలో అడుగు పెడుతుంది భారత రాష్ట్ర సమితి రజతోత్సవాలంటూ కాకతీయ కళా తోరణంతో ఆ పూర్తి స్థాయిలో కూడా ఉంది. దాంతో పాటు ఇక్కడ ఈ ఏర్పాట్లకు సంబంధించి పూర్తిగా కూడా మనం చూస్తున్న తరుణం కనబడుతుంది. సో ఫైనల్ గా ఇక్కడ ఏంటి అంటే వసంతంలో అడుగు పెడుతున్న తరుణంగా పూర్తిగా కూడా ఇక్కడ ఏంది, ఇక్కడ కేసీఆర్ దాంతో పాటు కేటీఆర్ కు సంబంధించి ఉన్న పరిస్థితి కనబడుతుంది. సో దీంతో పాటుగా ఇక్కడ పూర్తిగా కూడా ఆటోలకు సంబంధించి కూడా చూడండి, అంటే ప్రజలను ఇక్కడికి చేర్చడానికి ఆటో ఆటోలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా జెండాలు పెట్టిలు అనేది కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. ఎందుకంటే ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు పూర్తిగా కూడా దాదాపుగా తొంభై రెండు మంది ఆటో కార్మికులు కూడా మరణించిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఆ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు అంటే ఆటో కార్మికులకు సంబంధించి పూర్తిగా కూడా ఈ గులాబీ జెండా బట్టి సభా ప్రాంగణంలోకి కూడా వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. దాదాపుగా ఆ ఫ్రీ బస్ ఏర్పాటు చేయడంతో ఆటో కార్మికులు తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కోవడంతో పాటు దాంతో పాటు మానసికంగా చనిపోయి రోజువారీగా ఆ ఏది గిరిగిరి కట్టలేకపోతున్నాం, ఈఎంఐ కట్టలేకపోతున్నాం, దాంతో పాటుగా పూర్తి స్థాయిలో కూడా మేము నష్టపోతున్నాం, కనీసం మాకు ప్రభుత్వం సాయం చేయాలంటూ మొత్తుకున్నా కూడా పట్టించుకోకపోవడంతో దాదాపుగా తెలంగాణలో తొంభై రెండు మంది ఆటో కార్మికులు కూడా ఆ పూర్తిగా కూడా వారు మరణించిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి ఈ జెండాకు సంబంధించి కూడా చూసే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైట్, ఇక బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన రజతోత్సవంలో భాగంగా వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఎండలో భాగంగా వాళ్ళను ఐడెంటిఫై చేయడానికి, వాళ్ళని గుర్తించడానికి వాళ్ళకు ప్రత్యేకంగా డ్రెస్ కోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ క్యాబ్ కు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో ఈ క్యాబ్ ని ఈ విధంగా ధరించ ధరించడానికి, పూర్తిగా కూడా వాళ్ళను గుర్తుపట్టడానికి, ఐడెంటిఫై చేయడానికి క్యాబ్ తో పాటుగా దానితో పాటుగా వారు వేసుకోవడానికి ఇక్కడ వైట్ కలర్ లో పాయింట్ ను కూడా అందించడం జరిగింది. ఈ పాయింట్ ను కూడా వాళ్ళు వేసుకుంటారు. దాంతో పాటు టీఆర్ఎస్ కు సంబంధించి అంటే బీఆర్ఎస్ కు సంబంధించిన ఇదైతే ఏదైతే టీఆర్ఎస్ గుర్తుకు సంబంధించిందో దీనికి సంబంధించిన కలర్ తోని ఆ పూర్తి స్థాయిలో కూడా దీన్ని కూడా వాళ్ళకి అందించడం జరిగింది. ఇక పూర్తిగా కూడా వీళ్ళు ఈ యొక్క డ్రెస్ కోడ్ తోని వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. దాదాపుగా నూట యాభై మంది నూట యాభై మందికి సంబంధించిన వాలంటీర్ వ్యవస్థ. ఇక వీళ్ళంతా ప్రత్యేకించి అన్నట్టు అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ డ్రెస్ కోడ్ తోని పూర్తిగా కూడా వీళ్ళు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి కనబడుతుంది.